ఈ రిజర్వేషన్ సంగతి ఏందో మీకు చెప్తా ఒకసారి. ఇక్కడ ఏమైతా ఉన్నదంటే ఇక్కడ రాజకీయ రిజర్వేషన్ చెప్తా మీకు. రాజకీయ రిజర్వేషన్లు రిజర్వేషన్ ఇప్పుడు ఎస్సీకి 15%, ఎస్టీకి 10%, బీసీకి ఇప్పుడు ఎంత మిగిలింది? 10, 10, 20 అయిపోతే 50% మించుతున్నారు కదా. సో ఇప్పుడు 25%తోనే వెళ్ళాలి. సో మొత్తం ఇక్కడ ఏమైతున్నాయి? 50% ఈ రాజకీయ రిజర్వేషన్, ఇవి దాటొద్దు అని చెప్తా ఉన్నది కోర్టు. సో ఇక్కడ ఇది జరుగుతా ఉంది. కానీ మరి ఇక్కడ ఏంది? ఈడబ్ల్యూఎస్ ఇంకో 10% ఉన్నది. కానీ దీన్ని ఏం చేస్తారు? రాజకీయం కాకుండా సరే ఈ విషయం చెప్తా. ఇప్పుడు ఇది 50% ఉన్నది. సరే ఇక్కడ వరకు ఓకే. సరే ఉద్యోగాల విషయంలో చెప్తా. ఉద్యోగాల విషయంలో చూసుకుంటే ఉద్యోగాల రిజర్వేషన్ చూసుకుంటే సరే ఇప్పుడు ఎస్సీకి దీని ప్రకారం వీళ్ళకి ఇదే 15% అంటే 15%, ఎస్టీకి 10%, బీసీకి 27% ఉన్నది. ఈడబ్ల్యూఎస్ అంటే ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరు అసలు? వీళ్ళు ఓసీలో ఉన్న అగ్ర వర్గాలు, వీళ్ళకు 10%. ఎంత అవుతుంది మరి మొత్తం చూసుకుంటే 62% అవుతుంది. సో మరి కోర్టుకి ఇది కనిపిస్తలేవా? కోర్టుకు కన్నుండి చూడని గుడ్డిదా మరి? ఇక్కడ ఆల్రెడీ ఉద్యోగాల విషయంలో 62% రిజర్వేషన్లు అమలవుతున్నప్పుడు అక్కడ ఆల్రెడీ 50% క్యాప్ ఎత్తివేయబడ్డప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ 50% క్యాప్ ఇక్కడ ఎత్తివేయబడ్డది కదా ఈ రిజర్వేషన్ల విషయంలో. ఇక్కడ ఎత్తివేయబడ్డప్పుడు మరి ఇక్కడ ఎందుకు చెప్తా ఉన్నారు? అంటే ఇదేంది? రాజకీయ కుట్ర దాగున్నది, అంటే బీసీలు రాజకీయంగా ఎదగొద్దు అని చెప్పి ఈ కుట్ర దాగి ఉన్నది. సో ఇది జరుగుతున్న విషయం. ఇక్కడ కోర్టు కూడా న్యాయం చేయడం లేదు, రాజకీయ పార్టీలు న్యాయం చేయడం లేదు. ఇది ఇక్కడ జరుగుతున్న అన్యాయం ఇక్కడ ఉన్నది. వీళ్ళు అప్పనంగా వీళ్ళు 10% కొట్టుకపోతా ఉన్నారు. ఇక్కడ ఏమైంది మరి? ఇది ఎందుకు అమలవుతున్నది మరి? దీని ఎందుకు కొట్టివేయలేకపోతున్నాయి కోర్టులు? అంటే ఇది రాజ్యసభలో లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందింది. మరి ఎందుకు ఆమోదం పొందిందంటే పార్లమెంట్లో చట్టాలు చేసే వాళ్ళు వాళ్ళే. వీళ్ళు అగ్ర వర్గాలు కాదు, వీళ్ళు దోపిడీ వర్గాలు. స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పటి నుంచి ఎవరు కూడా వీళ్ళని అగ్ర వర్గాలు పిలవకండి, దోపిడీ వర్గాలని పిలవండి. ఈ దోపిడీ వర్గాలు చేస్తున్న కుట్రనే ఈ రిజర్వేషన్లు.
బీసీలకు దక్కకుండా చేస్తుంది వీళ్ళే. సో ఇది మరి ఇక్కడ స్పష్టంగా అనిపిస్తా ఉంది, 62% క్యాప్ దాటిపోయింది. మరి ఇక్కడ ఎందుకు ఇక ఈ నిబంధన, ఇక్కడ ఎందుకు ఇక? సో ఈ కుట్ర అనేది అర్థమైంది కదా.